హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఏఎస్ రావు నగర్ సాకేత్ లో ఉన్నామండి. ఇక్కడ అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఇది గేటెడ్ కమ్యూనిటీ లో ఉంది. 2 టవర్స్ ఉంటాయి. ఏ బ్లాక్ బి బ్లాక్ ఉంటుందండి. ఈ 2 బ్లాక్స్ కూడా 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఏ బ్లాక్ వచ్చేసి ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయి. బి బ్లాక్ వచ్చేసి ఫ్లోర్ కి 4 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ నార్త్ అన్ని ఫేసింగ్లు ఉన్నాయి. ఇందులో మనకి సౌత్ ఫేసింగ్ తప్ప అన్ని ఫేసింగ్లు ఉన్నాయి. ఏ బ్లాక్ వచ్చేసి మనకి 1075 SFT లో ఉన్నాయి. బి బ్లాక్ లో వచ్చేసి 990 SFT లో ఉన్నాయండి. ఈ 2 బ్లాక్స్ లో కూడా చాలా వరకు సేల్ అయ్యి లివింగ్ ఉంటున్నారండి. ఇప్పుడు మీకు మోడల్ ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మోడల్ ఫ్లాట్ చూసిద్దాం. ఒక ఫ్లోర్ కి 4 ఫ్లాట్స్ అండి. టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఈస్ట్ ఫేసింగ్ చూద్దాం. ఇది వచ్చేసి లిఫ్ట్. మనకి కారిడార్ వచ్చేసి 6.6 ఉంటుంది. మనకి డక్ ఏరియా వచ్చేసి 6 ఫీట్ వదిలారు. చూడండి, ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి వచ్చేసి డక్ ఏరియా 6 ఫీట్ వదిలారు. మన కారిడార్ వచ్చేసి ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఈస్ట్ ఫేసింగ్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. రండి లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఇదంతా కూడా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ లో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. ఈ ఫ్లాట్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. చూడండి, మొత్తం సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. మనం ఫస్ట్ బాల్కనీ చూద్దాం రండి. ఇక్కడ యూపీవీసీ డోర్ ఇచ్చారండి. ఇది బాల్కనీ. బాల్కనీ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనం ఈవినింగ్ టైం అయితే ఇక్కడ కూర్చోవచ్చు. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి, అన్ని కూడా villas అపార్ట్మెంట్ ఉన్నాయి. మనకి బాల్కనీ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు వుడ్ కలర్ తోటి. అంటే మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ ఖరాబ్ కాకుండా ఉంటది. ఇది సపరేట్ గా డైనింగ్ ప్లేస్ ఇది. ఇక్కడ పూజా రూమ్. పూజా రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది.
ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ అండి. ట్యాప్స్ అవన్నీ కూడా మనకి చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్. ఇదంతా కూడా కిచెన్ అండి. కాకపోతే ఇది ఓన్లీ మనకి మూడో ఫ్లాట్ కాబట్టి మొత్తం వుడ్ వర్క్ చేశారు. మీకు కావాలంటే చేసిస్తారు. ఇక్కడ వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. డోర్లు అయితే అన్ని రూమ్లు కూడా చాలా స్టాండర్డ్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేసింది. చూడండి, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ మనకి వుడ్ వర్క్ చేశారు. ఇప్పటిదాకా మనం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూసాం కదా, ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూద్దాం. అది ఎలా వచ్చిందో మీకు ఒకసారి చూపిస్తానండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. సేమ్ మనకి మెయిన్ డోర్ అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారు. కొంచెం డిఫరెంట్ వస్తుంది ఇది వెస్ట్ కాబట్టి. ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ వస్తుంది. ఇందాక చూపించిన ఈస్ట్ ఫేసింగ్ లో మనం వుడ్ వర్క్ చేస్తున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్. ఇది డైనింగ్ ప్లేస్ అండి. ఇది పూజ రూమ్. ఇక్కడ పూజ రూమ్ వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్. బాల్కనీ వచ్చేసి మనకి స్లైడింగ్ ఇచ్చారు, యూపీవీసీ స్లైడింగ్. చూడండి, బాల్కనీ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి వాషర్ ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది కిచెన్. కిచెన్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. కిచెన్ లో మనం వుడ్ వర్క్ చేస్తుంది చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ చూసాం కదా, మొత్తం వుడ్ వర్క్ తోటి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి సపరేట్ గా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండ్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చే కూడా చాలా స్పేస్ ఉంటుంది. మనకి ఇందులో కూడా యూపీవీసీ విండోస్ అండి. మనకి పక్కన డక్ట్ ఏరియా ఉంది కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగా వస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో. ఇవైతే రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. ఆల్రెడీ ఇందులో లివింగ్ ఉంటున్నారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. ఫస్ట్ కామన్ వాష్రూమ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఇచ్చారు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్.
చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే రెండు సేమ్ చాలా స్పేసెస్ వచ్చాయండి. రెండిట్లో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో అయితే 2 విండోస్ వచ్చాయండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఇప్పటి వరకు చూసారు కదా, మీకే అర్థమైంటది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 4800 పర్ SFT. Amenities కి వచ్చేసి 4 lakhs extra అవుతుంది. ఇప్పుడు ఇందులో ఎమ్ఎన్టీస్ అని చెప్పిన ఏమేమి ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తాను. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ స్పేసెస్ వస్తుంది. అలాగే లిఫ్ట్ ఉందండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే మనకి 24 అవర్స్ పవర్ బ్యాకప్ ఉంటుంది. అలాగే 24 అవర్స్ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. అపార్ట్మెంట్ మొత్తం కామన్ ఏరియాలో ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. 5th floor లో మొత్తం ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ అండి. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇక మనం సరౌండింగ్ చూసుకున్నట్లయితే సాకేత్ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. ఏఎస్ రావు నగర్ రాధికా థియేటర్ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మనకి సికింద్రాబాద్ కూడా ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. చాలా దగ్గరలో ఉందండి. ఒకవేళ హైటెక్ సిటీలో జాబ్ చేసే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సరౌండింగ్ లో చాలా మంది హైటెక్ సిటీలో జాబ్ చేసే వాళ్ళే ఉన్నారు. ఎయిర్పోర్ట్ వెళ్ళాలంటే ఓవర్ నుంచి 1 అవర్ లో వెళ్ళొచ్చు. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, super markets, hospital చాలా ఉన్నాయండి. అవన్నీ నేను చెప్పనవసరం లేదు, మీకు అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పైన కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఒకసారి డైరెక్ట్ వచ్చి మీరు సైట్ చూసుకోండి. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.